Welcome to all BA final year Western Political Thought, Aristotle ప్రభుత్వాల వర్గీకరణ. అరిస్టాటిల్ సమకాలీన 160 రాజ్యాంగాలను అధ్యయనం చేసి ప్రభుత్వాలను 6 రకాలుగా వర్గీకరించాడు. అవి రాజరికము, కులీన పాలన, పాలిటీ, క్రూర ప్రభుత్వము, అల్పజన పాలన, ప్రజాస్వామ్యము. వీటిలో మొదటి మూడు మంచివి, మిగతా మూడు వాటి వికృత రూపాలు. రాజరికము, కులీన పాలన, పాలిటీ ఉత్తమ రాజ్యాలు. క్రూర ప్రభుత్వము, అల్పజన పాలన మరియు ప్రజాస్వామ్యము వాటి చెడిపోయిన రూపాలు. అరిస్టాటిల్ ప్రభుత్వాలను వర్గీకరించటంలో రెండు నియమాలను అనుసరించాడు. అవి: 1, అధికారాన్ని నిర్వహించే వారి సంఖ్యను బట్టి ఏర్పడే ప్రభుత్వాలు. అధికారం ఒక్క వ్యక్తిలో ఉంటే ఏకవ్యక్తి పాలన, రాజరికం. అధికారం కొద్దిమంది వ్యక్తులు చెలాయిస్తే అది కులీన పాలన. అధికారం అనేక మంది వ్యక్తులు నిర్వహిస్తే దానిని పాలిటీ అని అరిస్టాటిల్ వర్గీకరించాడు. నెంబర్ 2, ఆయా ప్రభుత్వాలు అనుసరించే పరిపాలనా లక్ష్యాలను బట్టి అరిస్టాటిల్ ప్రభుత్వాలను స్వార్థరహిత, స్వార్థపర ప్రభుత్వాలుగా వర్గీకరించాడు. స్వార్థరహిత ప్రభుత్వాలు రాజ్యాధికారాన్ని ప్రజా సంక్షేమం కొరకు వినియోగిస్తారు. స్వార్థపర ప్రభుత్వాలు అధికారాన్ని స్వప్రయోజనం కోసం వినియోగిస్తారు. అరిస్టాటిల్ ఇంతకుముందు ప్లేటో స్టేట్స్మన్లో రాజ్యాలను వర్గీకరించినట్లు అరిస్టాటిల్ రాజ్యాలను 6 రకాలుగా వర్గీకరించారు. ప్రభుత్వాల వర్గీకరణ. స్వార్థరహిత ప్రభుత్వాలు సహజ రూపం. 1, రాజరికం, ప్రజాశ్రేయస్సు కోసం ఒక వ్యక్తి పాలన. నెంబర్ 2, కులీన పాలన, ప్రజాశ్రేయస్సు కోసము ఉన్నత వంశీయులు అయిన కొద్దిమంది పరిపాలన, అరిస్టోక్రసీ అంటారు దీన్నే. నెంబర్ 3, పాలిటీ, ప్రజా శ్రేయస్సు కోసం మధ్యతరగతి ప్రజలు జరిపే పరిపాలన. స్వార్థపర ప్రభుత్వాలు వికృత రూపం. నెంబర్ 1, క్రూర ప్రభుత్వము, టైరన్ని, బలప్రయోగముతోనూ కపటముతోనూ స్వార్థం కోసం జరిపే పాలన. అల్పజన పాలన, అధికార వ్యామోహంతోనూ స్వార్థంతోనూ కొద్దిమంది జరిపే పాలన. ప్రజాస్వామ్యం, బీదల సంక్షేమం కోసం బీద ప్రజావర్గము జరిపే పాలన.
పైన తెలిపిన పట్టికను అనుసరించి ప్రజా శ్రేయస్సు కోసము ఒక వ్యక్తి నడిపే పాలన రాజరికము, అధికారంలో ఉన్న వ్యక్తి నిరంకుశంగా ప్రవర్తించి తన స్వప్రయోజనాలకు అధికారాన్ని చెలాయిస్తే రాజరికం క్రూర ప్రభుత్వముగా మారుతుంది. అధికారాన్ని శ్రేష్టజనులు, గుణవంతులు, సంపన్నులు, ఉన్నత వంశీయులైన కొద్దిమంది ప్రజా శ్రేయస్సు కోసం వినియోగిస్తే అది కులీన పాలన అవుతుంది. అట్లా కాకుండా కొందరు తమ స్వప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని నిర్వహిస్తే అది అల్పజన పాలన అవుతుంది. అల్పజన పాలనలో దుష్టుల దౌర్జన్యము అధికమైనప్పుడు ప్రజలు ఎదురు తిరిగి పాలిటీని స్థాపిస్తారు. పాలిటీ మధ్యతరగతి ప్రజల శ్రేయస్సు కోసం జరిపే పాలన. అధికారము క్రమేణా బీదల చేతికి చిక్కి పాలిటీ ప్రజాస్వామ్యంగా పరిణమిస్తుంది. ప్రజాస్వామ్యంలో బీదల సంక్షేమమే లక్ష్యంగా పరిపాలన జరుగుతుంది. అరిస్టాటిల్ అభిప్రాయంలో పాలిటీ ఉత్తమమైన ప్రభుత్వ విధానము. పాలిటీ వికృత రూపము ప్రజాస్వామ్యము. గుణాత్మకంగా మంచి ప్రభుత్వాలు, చెడ్డ ప్రభుత్వాలు అనే వర్గీకరణ స్పష్టంగా లేదు. వాస్తవంలో ఏది మంచిది, ఏది చెడ్డది అని నిర్ణయించటం అరిస్టాటిల్ అనుకున్నంత సులభం కాదు. అరిస్టాటిల్ పాలిటీ ఉత్తమమైన ప్రభుత్వ విధానమని భావించాడు. ఈ భావన ఆధునిక రాజనీతివేత్తలకు ఆమోదయోగ్యము కాదు. ఆధునిక శాస్త్రవేత్తలు ప్రజాస్వామ్యాన్ని ఉత్తమ ప్రభుత్వ విధానంగా భావించుచున్నారు. ప్రజాస్వామ్యము పేదవారికి ప్రాముఖ్యము ఇస్తుందని, అది పేదల చేత నిర్వహింపబడే ప్రభుత్వమని అరిస్టాటిల్ భావించాడు. ఇది సరి అయిన భావన కాదు. పెట్టుబడిదారీ దేశాలలో ధనిక ప్రజాస్వామ్య ప్రభుత్వములు ఉండుటయే ఇందుకు నిదర్శనము. ప్లేటో అరిస్టాటిల్ ప్రభుత్వాల వర్గీకరణ. అరిస్టాటిల్ ప్లేటో రాజ్యాంగాలకు చేసిన వర్గీకరణను చాలా వరకు అనుసరించాడు. ప్లేటో స్టేట్స్మన్లో రాజ్యాంగాలను 6 రకములుగా వర్గీకరించాడు. వాటిలో 3 చట్టాల్ని అనుసరించే రాజ్యాలు, మరో 3 చట్టాన్ని ధిక్కరించే రాజ్యాలు. ఏకస్వామ్యము, కులీన పాలన, మిత్ర ప్రజాస్వామ్యము మొదలగునవి రాజ్యాంగబద్ధమైన రాజ్యాలు. కులీన పాలన, అల్పజన పాలన, విపరీత ప్రజాస్వామ్యము మొదలైనవి చట్టాన్ని ధిక్కరించే రాజ్యాలు. అరిస్టాటిల్ కూడా చాలా వరకు రాజ్యాంగ వర్గీకరణ విషయంలో ప్లేటోను అనుసరించాడు. అయితే సాంఘిక వర్గాలకు ప్రాతిపదికలుగా అల్పజన పాలన, ప్రజాస్వామ్యాలు ముఖ్యమని వర్గీకరించడం అరిస్టాటిల్ ప్రత్యేకత. అరిస్టాటిల్ అభిప్రాయంలో అల్పజన పాలన కొద్దిమంది అధికారాన్ని నిర్వహించేదిగా కాకుండా కొద్దిమంది ధనికులు పాలిత వర్గంగా ఉండటమే.
అరిస్టాటిల్ అభిప్రాయంలో పాలిటీ యొక్క వికృత రూపమే ప్రజాస్వామ్యము. అల్పజన పాలనకు ప్రజాస్వామ్యానికి గల తేడా అధికారం నిర్వహించే వారి సంఖ్యను బట్టి కాకుండా వారి సంపదను బట్టి ఉంటుంది. ప్రజాస్వామ్యం పేదరికానికి ప్రాముఖ్యాన్ని ఇస్తే అల్పజన పాలన ధనికుల ప్రాబల్యానికి ప్రాముఖ్యత ఇస్తుంది. ధనికుల ప్రాబల్యమా, అధిక సంఖ్యాకులైన పేదవారి ప్రాబల్యమా అనేది రాజ్యాంగ వర్గీకరణకు అవసరమని అరిస్టాటిల్ భావిస్తాడు. బానిస వ్యవస్థపై అరిస్టాటిల్ అభిప్రాయాలు. అరిస్టాటిల్ తన గ్రంథమైన పాలిటిక్స్లో బానిస వ్యవస్థ స్వభావరీత్యా సహజమైనదని, ఉపయోగకరమైనదని వాదించాడు. అతని అభిప్రాయంలో బానిస అనేవాడు యజమానికి సజీవమైన ఆస్తి, కుటుంబ ప్రయోజనాలకు ఉపయోగపడే ఒక సాధనము. ఇతర వస్తువుల వలె బానిస కూడా కుటుంబానికి ఒక వస్తువు వంటివాడు. కుటుంబ వ్యవస్థల మనుగడకు బానిసత్వము అవసరమైనదని, స్వాభావికమైనదని, నైతికమైనదని అరిస్టాటిల్ భావించాడు. బానిస వ్యవస్థ సహజమైనది, ధర్మబద్ధమైన పని కాదు అనే సోఫిస్టు వాదాన్ని తిరస్కరించి అరిస్టాటిల్ బానిస వ్యవస్థను సమర్థించినాడు. బానిస వ్యవస్థ సమర్థన. అరిస్టాటిల్ బానిస వ్యవస్థను ఈ విధంగా సమర్థించినాడు. నెంబర్ 1, అతని అభిప్రాయంలో బానిస వ్యవస్థ స్వాభావికమైనది. మానవులలో కొందరు మేధాశక్తి గలవారు, మరికొందరు శారీరక బలం గలవారు ఉంటారు. మేధాశక్తి గలవారు పాలకులు ఇతరులపై నాయకత్వం వహించగా, మేధాశక్తి లేనివారు బానిసలుగా ఉంటారు. స్వాభావికంగా జన్మతః ఇతరులను పరిపాలించడానికి కొందరు, ఇతరుల ఆజ్ఞలను శిరసావహించడానికి కొందరు నిర్ణీతులైనారని అరిస్టాటిల్ భావించెను. నెంబర్ 2, అరిస్టాటిల్కు సమానత్వం పట్ల నమ్మకం లేదు. అతని అభిప్రాయంలో మేధావంతులే యజమానులు, మేధాశక్తి లేనివారు బానిసలు. ఈ రెండింటి మధ్య అసమానత్వం ఉంటుంది. ఆత్మ నుంచి దేహము వేరుగా ఉన్నట్లే బానిస యజమాని వేరువేరుగా ఉంటారు. ఆత్మ మానవుని దేహాన్ని ఏ విధంగా పాలించునో అదే విధముగా యజమాని బానిసపై అధికారాన్ని చెలాయిస్తాడు. అందువలన బానిస వ్యవస్థ సహజమైనది, సమర్థనీయమైనది అని అరిస్టాటిల్ విశ్వసించినాడు. నెంబర్ 3, బానిస వ్యవస్థ యజమానులకు బానిసలకు కూడా ఉపయోగకరమైనది. యజమానుల ద్వారా బానిసలకు జీవనోపాధి లభించును. వారు యజమానుల దగ్గర మేలు సద్గుణాలు పొందవచ్చును. యజమానుల ద్వారా బానిసలు హేతుబద్ధమైన ఆత్మ పెంపొందించుకొనవచ్చును. అదే విధముగా బానిసల వలన యజమానులకు రాజకీయాలలో పాల్గొనుటకు విరామము లభించును. అందువలన బానిస వ్యవస్థ స్వేచ్ఛాపరులైన గ్రీకు పౌరులు రాజ్య వ్యవహారములలో పాల్గొనటానికి అవకాశం కల్పిస్తుందని, అది ఉపయోగకరమైనదని అరిస్టాటిల్ అభిప్రాయపడినాడు. నెంబర్ 4, అరిస్టాటిల్ అభిప్రాయంలో బానిసలు రెండు రకములుగా ఉంటారు. ఏ స్వాభావికంగా బానిసలైన వారు, బి శాసనరీత్యా బానిసలైన వారు. స్వాభావికముగా బానిసలైన వారికి వివేకము ఉండదు, ఇతరులను పరిపాలించే సమర్థత కూడా ఉండదు. అరిస్టాటిల్ ఇటువంటి బానిస వ్యవస్థను సమర్థించినాడు. ఇది శాసనరీత్యా సహజమైనది కాదు, ధర్మబద్ధమైనది కాదు, చట్టబద్ధమైనది. ఇటువంటి బానిస వ్యవస్థ యుద్ధం ద్వారా ఏర్పడును. యుద్ధంలో ఓడిపోయిన వారిని గెలిచిన వారు బానిసలుగా తీసుకుంటారు. యుద్ధ ఖైదీలను బానిసలుగా ఉపయోగించుకొందురు. అరిస్టాటిల్ అభిప్రాయంలో గ్రీకులు స్వేచ్ఛాజీవులు, మేధావంతులు, సహజ బానిసలు కారు. అందువలన వారిని బానిసలుగా చూడకూడదు. అరిస్టాటిల్ బానిస వ్యవస్థను సమర్థించుచు యజమానులందరూ బానిసలను దయార్ద్ర దృష్టితో చూడవలెనని హెచ్చరించినాడు. ఎవరైనా బానిసల పట్ల అమానుషముగా ప్రవర్తించినచో అటువంటి వారిని శిక్షించవలెనని కూడా సూచించాడు. యజమానులు బానిసలను సానుభూతితో చూడాలని, బానిసలందరూ స్వేచ్ఛాపరులు కావడానికి అవకాశం ఇవ్వవలెనని అరిస్టాటిల్ అభిప్రాయపడినాడు. మంచి నడవడిక, సద్గుణాలు పరిపాలించుటకు అర్హత గల వ్యక్తిని బానిసత్వం నుండి విముక్తి చేయవచ్చునని అరిస్టాటిల్ భావించినాడు. సర్వతోముఖాభివృద్ధికి బానిసత్వం అవసరం. బానిస సహాయకుడే కాని భృతుడు కాదు. విమర్శ. అరిస్టాటిల్ సమర్థించిన బానిస విధానమును ఈ క్రింది విధముగా విమర్శించటము జరిగినది. నెంబర్ 1, అరిస్టాటిల్ బానిస విధానమును సమర్థించటము సహేతుకముగా లేదు, నిర్హేతుకముగాను అనుచితముగాను ఉన్నది. నెంబర్ 2, అరిస్టాటిల్ స్వభావ సిద్ధమైన బానిస అంటే ఎవరో నిర్వచించలేదు. మానవులందరినీ ఆజ్ఞలిచ్చే పాలకులు, శిరసావహించే సేవకులు అని రెండు తెగలుగా విభజించటము సహేతుకముగా లేదు. ఆధునిక యుగంలోని కార్మికులందరూ దీని వలన బానిసలవుతారు. నెంబర్ 3, మానవులందరినీ స్వాభావికమైన యజమానులుగాను స్వాభావికమైన బానిసలుగాను నిర్ణయించుట సాధ్యము కాదు.
నెంబర్ 4, గ్రీకులు ఇతరుల కంటే మేధావంతులు, వారిని బానిసలుగా పరిగణింపరాదని అరిస్టాటిల్ భావించినాడు. ఇటువంటి భావన అతని జాత్యహంకారానికి నిదర్శనము. ఇది ఆధునిక ఆదర్శాలైన స్వేచ్ఛ, సమానత్వములకు వ్యతిరేకము. నెంబర్ 5, బానిస విధానము ముఖ్యంగా యజమానులకే ఉపయోగపడును. నెంబర్ 6, అరిస్టాటిల్ బానిసలకు విద్యా సౌకర్యాలను సూచించలేదు. నెంబర్ 7, బానిసత్వ విధానపు చారిత్రక ఆధారాలను తిరస్కరించాడు. తాత్విక హేతువాదంతో దానిని సమర్థించాలని చూశాడు.